Friends, welcome to my channel heytrader Telugu. ఈ శుక్రవారం జరిగిన ఆర్బీఐ మీటింగ్లో రెపో రేట్ అనేది 25 బేసిస్ పాయింట్స్ అయితే ఆర్బీఐ అయితే కట్ చేసింది. సో ఇది మన స్టాక్ మార్కెట్కి పాజిటివ్గా అనేది చెప్పుకోవచ్చు. ఈ శుక్రవారం వచ్చిన మన మార్కెట్లో మూవ్మెంట్ అనేది ఈ ఆర్బీఐ రెపో రేట్ కట్ వల్లనే రావడం అయితే జరిగింది. అండ్ ఈ ఆర్బీఐ అనేది 0.25% అయితే మన రెపో రేట్ అయితే కట్ చేయడం జరిగింది, 25 బేసిస్ పాయింట్స్. దీనివల్ల ఏమవుతుందంటే మనం ఎక్కడైనా ఆల్రెడీ మనం లోన్స్ తీసుకుంటే ఆ లోన్స్ పైన ఇంట్రెస్ట్ రేట్ అనేది 0.25% అయితే తగ్గనుంది. సో ఈ 0.25 అంటే మీరు కనుక 10%కి ప్రజెంట్ మీరు లోన్ తీసుకుంటే అది కాస్త 9.75%గా మారి మీ ఈఎంఐ అనేది తగ్గనుంది నెల నెల. సో ఇది ఒక పాజిటివ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు మన సైడ్ నుంచి. అండ్ ఇంకేం మాట్లాడుకోవచ్చు అంటే, అండ్ ఈ రెపో రేట్ తగ్గించడం వల్ల మన ఇన్ఫ్లేషన్ అనేది తగ్గనుంది అండ్ జీడిపి అనేది పెరగనుంది ఇండైరెక్ట్గా. సో ఇవి one of the key points. ఇది మన మార్కెట్ని, స్టాక్ మార్కెట్ని పాజిటివ్గా మూవ్ చేసే ఛాన్సెస్ నెక్స్ట్ వీక్ కూడా ఉన్నాయి. అండ్ అత్యంత ఇంపార్టెంట్గా మనం కనుక చూస్తే ఈ ఫ్రైడే అనేది మన పుతిన్ అండ్ మోడీ యొక్క ట్రేడ్ డీల్ అనేది జరిగింది. పుతిన్ రావడం జరిగింది ఇండియా విజిట్గా. అండ్ 10 కీ పాయింట్స్ అయితే మాట్లాడుకున్నారు వీళ్ళు. అవేంటో ఈ వీడియోలో మాట్లాడుకుంటూ Indian rupee and US dollar అనేది కన్వర్జన్ అనేది మన స్టాక్ మార్కెట్ని ఎలా ఎఫెక్ట్ చేయనుంది, లాస్ట్ వీక్ ఎలా ఎఫెక్ట్ చేసింది అండ్ నెక్స్ట్ వీక్ ఎలా ఎఫెక్ట్ చేయబోతుంది, మన stock market మూవ్మెంట్ దీనివల్ల ఎలా రాబోతుంది, అప్ సైడా డౌన్ సైడా, ఆర్ monday అనేది మన సోమవారం మన మార్కెట్ అనేది Gap Up open అవునుందా, Gap Down open అవునుందా, ఇవన్నీ మాట్లాడుకుంటూ మన ఇంపార్టెంట్గా మన డైలీ టెక్నికల్ అనాలిసిస్ అయిన nifty, బ్యాంక్‌నిఫ్టీ, సెన్సెక్స్ గురించి అనలైజ్ చేసుకుంటూ అండ్ గ్లోబల్ మార్కెట్స్ ఎలా ఉన్నాయి మాట్లాడుకుంటూ మన ఫ్యూచర్ మార్కెట్స్ని ప్రెడిక్ట్ చేస్తూ మన వీడియోని అయితే ఎండ్ చేయనున్నాం. ఖచ్చితంగా ఎండింగ్ వరకు చూడండి. పుతిన్ మన ఇండియాకి రావడం జరిగింది అండ్ 10 కీ పాయింట్స్ పైన అయితే మాట్లాడుకోవడం జరిగింది. అండ్ ట్రేడ్ డీల్ అయితే చేయడం జరిగింది మోడీ గారితో. అండ్ ఇది మన ఇండియాని, మన ఇండియన్ స్టాక్ మార్కెట్ని చాలా బెనిఫిట్ చేయబోతుంది. సో అది ఎలానో ఇప్పుడు చూద్దాం. సో వీళ్ళు ఫస్ట్ మాట్లాడుకున్న పాయింట్ ఏంటంటే ట్రేడ్ డీల్ అనేది ఈ 2030 వరకు, 30 లోపు మన ఇండియాకైతే $100 billion exports or trade deal అనేది జరగనుంది. ప్రజెంట్ అయితే $60 బిలియన్ అయితే జరుగుతుంది ప్రజెంట్ 2025లో. ఇది 2030 లోపు $100 బిలియన్కి అయితే పెరగనుంది. దీనివల్ల మన జీడిపి, గ్రాస్ డొమెస్టిక్ ప్రోడక్ట్ అనేది పెరగనుంది. దీనివల్ల డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ మన స్టాక్ మార్కెట్స్ కూడా పైకి వెళ్ళే ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువ ఉంటాయి. And boosting the exports. Exports అయితే ఆల్రెడీ ప్రజెంట్ అయితే ఎక్స్పోర్ట్స్ అనేది చాలా తక్కువ జరుగుతున్నాయి ఇండియాతో ట్రేడ్ డీల్. అండ్ మనమైతే మ్యాక్సిమం యూఎస్తోనే ఎక్స్పోర్ట్స్ అయితే చేస్తున్నాము. సో మన ప్రోడక్ట్స్ని అయితే ఎక్స్పోర్ట్ చేయడం వల్ల కూడా మనకైతే ఇన్కమ్ పెరగడానికి ఛాన్సెస్ ఉన్నాయి అండ్ జీడిపి పెరుగుతుంది డైరెక్ట్గా, అండ్ మన stock market కూడా పెరిగే ఛాన్సెస్ దీనివల్ల కూడా ఉన్నాయి. And diversifying the Trade beyond the oil. Already మనం కనుక చూస్తే ఈ యుఎస్ అనేది మన పైన ఆల్రెడీ ఒక టెర్రిఫ్స్ అనేది విధించడం జరుగుతుంది. సో ఆ టెర్రిఫ్స్ అనేది మెయిన్గా మనమైతే ఎక్కువ పేమెంట్ అయితే మనం ఇంపోర్ట్ చేసుకునేటప్పుడు క్రూడ్ ఆయిల్ యుఎస్కి అయితే మనము చాలా ట్యాక్స్ అయితే పే చేస్తున్నాం. సో ఈ ట్యాక్స్ని తగ్గించుకుంటే మన డైరెక్ట్గా ఈ జీడిపి ఎక్స్పోర్ట్స్ వల్ల, ఇంపోర్ట్స్ వల్ల క్రూడ్ ఆయిల్ అనేది ప్రైస్ తగ్గినప్పుడు ఏమవుతుందంటే మన జీడిపి పెరుగుతుంది అండ్ stock market కూడా ఇంక్రీజ్ అవుతుంది. సో ఇవన్నీ key points. Energy diversification. Energy అనేది ఎంత ఇంపార్టెంట్ అండి ఒక కంట్రీకి. ఎయిదర్ న్యూక్లియర్ ఎనర్జీ కావచ్చు, ఎయిదర్ క్రూడ్ ఆయిల్ కావచ్చు. సో ఇవన్నీ ఒక కంట్రీకి చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ ఎక్స్చేంజ్ చేసుకుంటాం అనేసి ఒక ట్రేడ్ డీల్ అయితే జరిగింది. అండ్ అత్యంత ఇంపార్టెంట్గా మన పుతిన్ గారు వచ్చి ఒక న్యూక్లియర్ పవర్ ప్లాంట్ని అయితే పెట్టడానికైతే ఇన్వెస్ట్మెంట్ చేయడానికి మన ఇండియాలో ప్లాన్ చేస్తున్నారు. And also fertilizer plants, urea plant అయితే పెట్టడానికి కూడా ప్లాన్ చేస్తున్నారు. దీనివల్ల మన ఇండియాకి డైరెక్ట్గా ఆర్ ఇండైరెక్ట్గా మన ఇండియాకి అయితే హెల్ప్ కానుంది జీడిపి పెరగడానికి అండ్ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడానికి. సో ఇది ఒక పాజిటివ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. మనం ఆల్రెడీ యూఎస్ నుంచి అయితే మనం యూఎస్ పైనే మనం చాలా ఎక్కువ డిపెండ్ అయ్యాము క్రూడ్ ఆయిల్ పైన అయితే. సో ఈ క్రూడ్ ఆయిల్ అనేది ఇప్పుడు రష్యా నుంచి కానీ తెచ్చుకుంటే మనం అయితే మన ట్యాక్సెస్ అనేవి తగ్గి మన జీడిపి పెరిగే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి, సో మనం తక్కువ రేట్కే కొంచెం తెచ్చుకుంటాం కాబట్టి క్రూడ్ ఆయిల్, సో డైరెక్ట్గా మన stock market పైన కూడా ఎఫెక్ట్ అవుతుంది ఈ క్రూడ్ ఆయిల్ ప్రైస్ అనేది కూడా. సో ఈ energy driven and nuclear cooperation వల్ల అయితే ఆల్రెడీ వీళ్ళు ఏం మాట్లాడుకున్నారంటే 1.2 గిగావాట్స్ రియాక్టర్స్ అనేవి పెట్టడం జరుగుతుంది. And assured uninterrupted oil supply అనేది రష్యా అయితే మనకి ఫ్యూచర్లో చేయనుంది 2030 వరకు. సో ఇది చాలా ఇంపార్టెంట్ న్యూస్ అనుకోవచ్చు మన ఇండియాకి. అండ్ మనం కనుక చూస్తే వీళ్ళు strengthening long term energy security, long టర్మ్గా వీళ్ళైతే ఎంత ఎనర్జీ సంక్షోభం వచ్చినా ఇండియాకి రష్యా అయితే మన బ్యాక్ ఎండ్లో ఉండి అయితే హెల్ప్ చేస్తుందని అయితే ఈ ట్రేడ్ డీల్ అయితే మనకు చెప్తుంది. సో రీసెంట్గా చూస్తే క్రూడ్ ఆయిల్ అయితే మనం ఆల్రెడీ 2024లో 36% పైగా అయితే మనం అయితే రష్యా నుంచే కొనుక్కున్నాము. సో ఇప్పుడు 2025 అయిపోతుంది కదా, 2026 2030 వైపుగా వెళ్తే మనమైతే 50% పైగా అయితే మనం క్రూడ్ ఆయిల్ని అయితే రష్యా నుంచి అయితే కొననున్నాము. 2 మిలియన్ టన్స్ కెపాసిటీ అయిన యూరియా ఫర్టిలైజర్ ప్లాంట్ని మన ఇండియాలో పెట్టనున్నట్టు పుతిన్ అయితే వెల్లడించారు. సో దీనివల్ల డైరెక్ట్గా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతుంది అండ్ మన జీడిపి కూడా ఇంక్రీజ్ అవుతుంది అండ్ మన stock market కూడా ఇది ఒక పాజిటివ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. And rare earth metals technology వైపుగా అయితే పేమెంట్స్ కావచ్చు, అది టెక్నాలజీ కావచ్చు. సో ఈ నేషనల్ కరెన్సీ సెటిల్మెంట్స్, ఈ నేషనల్ బ్యాంక్స్ అనేవి, సో ఎవరైతే మన రష్యా నుంచి వచ్చి మన స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయాలన్నా ఇన్ఫ్లో అనేది పెరుగుతుంది కాబట్టి మన stock market ఇండైరెక్ట్గా అయితే మూవ్ అవనుంది దీనివల్ల అయితే. ఇక డిఫెన్స్ విషయానికి వస్తే డిఫెన్స్‌లో ఇంత స్ట్రాంగ్‌గా మన ఇండియా ఉండడానికి కారణం అత్యంత ఇంపార్టెంట్ కంట్రీ అయిన రష్యానే. సో, ఈ రష్యా అనేది మనం ప్రీవియస్‌గా మనకైతే 2 టైప్స్ ఆఫ్ మిసైల్స్, అత్యంత important and 2 types of missiles అయితే సప్లై చేయడం జరిగింది. ఒకటొచ్చేసి బ్రహ్మోస్, ఒకటొచ్చేసి S-400 missile. So, ఈ మిసైల్స్ అనేవి ఆల్రెడీ మన డిఫెన్స్ సెక్టర్‌ని అండ్ మన రక్షణ వ్యవస్థను కాపాడుతున్నాయి. ఆల్రెడీ మనకు రీసెంట్‌గా జరిగిన పాకిస్తాన్‌తో జరిగిన ఒక జస్ట్ మిషన్ సింధూర్‌లో అయితే ఈ S-400 defence systems, BrahMos అయితే యూజ్ చేసి అయితే డిఫెండ్ చేయడం జరిగింది. అండ్ వాళ్ళని అటాక్ చేయడం అయితే జరిగింది. సో, ఇవి ఎంత యూజ్ అయ్యాయో మనకు తెలుసు రీసెంట్‌గా. సో, ఈ డిఫెన్స్ పరంగా అయితే చాలా పార్ట్నర్‌షిప్ అయితే చేసుకున్నట్టయితే మనకు కనిపిస్తున్నాయి. ఈ కనెక్టివిటీ అండ్ న్యూ ఆపర్చునిటీస్ ఈ ట్రేడ్ డీల్ వల్ల మనకి ఏం అవ్వనున్నాయంటే, ఆల్రెడీ మన యుద్ధ నౌకలు, నేవీ షిప్స్ అనేవి చాలా దూరం వెళ్తూ ఉంటాయి ఇండియన్ ఓషన్స్ నుంచి. సో, చాలా దూరం వెళ్ళినప్పుడు ఫ్యూయల్ అనేది అయిపోతూ ఉంటుంది కదా! సో, ఈ ఫ్యూయల్ అనేది అయిపోయినప్పుడు దగ్గర ఉన్న కంట్రీస్ దగ్గరికెళ్ళి రీఫిల్ చేసుకుంటాయి. సో, ఈ రీఫిల్ ఆపర్చునిటీస్ వల్ల ఎయిదర్ రష్యా వచ్చి మన ఇండియాకి రావచ్చు, ఆర్ ఇండియా వచ్చి మన రష్యాకు కూడా వెళ్ళి అక్కడ వెళ్ళి ఫిల్ చేసుకునే ఛాన్సెస్ అయితే పెరుగుతాయి. అండ్ మన డిఫెన్స్ పరంగా అయితే స్ట్రాంగ్‌గా అవనుంది. అండ్ సమ్ ఎక్స్పోర్ట్స్ అనేవి ఈ చెన్నై నుంచి వ్లాడివోస్టాక్ కారిడార్కి అయితే చాలా ఎక్కువ జరుగుతున్నాయి రీసెంట్‌గా. సో, ఈ ఎక్స్పోర్ట్స్‌ని ఫర్దర్‌గా పెంచుకుంటూ అండ్ ట్యాక్సెస్‌ని తగ్గించుకుంటూ అయితే ఒక స్టెప్ అయితే తీసుకోబోతున్నారు. రీసెంట్‌గా డాలర్ ప్రైస్ అనేది 90 రూపీస్ అయితే అవ్వడం జరిగింది. సో, $1 equals to 90 rupees అయితే అవ్వడం మనం చూసాం. సో, ఇది మన స్టాక్ మార్కెట్‌ని ఎలా ఎఫెక్ట్ చేయనుందంటే, ఆల్రెడీ లాస్ట్ వీక్ మన stock market అనేది కిందకి రావడానికైతే కారణం అయితే ఇండైరెక్ట్‌గా డాలర్ అనే చెప్పుకోవచ్చు. 90 రూపీస్‌కి పైగా పెరగడం అనేది మనం ఇండియన్ రూపీని బలహీనత చేశాయి. సో, ఈ బలహీనత అనేది మన మార్కెట్‌ని కిందకైతే తీసుకొచ్చింది. ఫర్దర్‌గా ఎప్పుడైతే ఈ 90ని క్రాస్ చేసి మార్కెట్ ఈ డాలర్ అనేది పైకి వెళ్తూ ఉంటుందో, మన మార్కెట్‌లో మనం ఫాల్ ఎక్స్‌పెక్ట్ చేయొచ్చు. ఇదే main reason. One of the negative news అయితే మార్కెట్‌లో ఇదే. మీకు అన్ని పాజిటివ్స్ ఉన్నాయి. ఇది ఈ ఒక్క డాలర్ ఇండెక్స్ మాత్రమే నెగెటివ్ మన ఇండియన్ మార్కెట్స్‌కి. ఇది ఎప్పుడైతే మన రూపీ అనేది స్ట్రాంగ్ అవుతుందో, మనమైతే మార్కెట్‌లో ఫర్దర్‌గా అప్‌సైడ్ మూవ్‌మెంట్, ఇప్పుడు ఆల్ టైమ్ హైలో ఉంది కదా! ఈ నెగెటివ్ గాని పోతే మార్కెట్ నుంచి అయితే మన మార్కెట్స్ అయితే ఫర్దర్‌గా రికవర్ అయ్యి హయ్యర్ హైస్‌ని ఫార్మ్ చేసుకొని మన ఆల్రెడీ ఉన్న ఆల్ టైమ్ హైస్‌ని బ్రేక్ చేయనున్నాయి. ఆల్ టైమ్ హైస్‌ని బ్రేక్ చేసి అయితే క్లోజ్ అవుతాయి. మనం శుక్రవారం గనుక చూస్తే SBI, HDFC bank, Infosys, L&T, Bajaj finance, ICICI bank majorly అయితే మనం చూస్తే పిఎస్యు బ్యాంక్స్ కానీ banking sector and finance sector అయితే మంచిగా పర్ఫామ్ చేయడం జరిగింది. మిగిలిన అన్ని సెక్టర్స్ అయితే అంతగా ఏం పర్ఫామ్ చేయలేదు. IT sector and financial sector అయితే బాగానే లాభాల్లో అయితే ముగిశాయి. ఆటోమొబైల్ సెక్టర్ కూడా అండ్ కన్స్ట్రక్షన్ సెక్టర్ కూడా వీటితో పాటు అయితే మన ఇండెక్స్ని అయితే మూవ్ చేయడం అయితే జరిగింది. అండ్ nifty విషయానికి వస్తే, nifty అయితే ఆల్రెడీ మనం మాట్లాడుకున్నట్టు, థర్స్డే మాట్లాడుకున్నట్టు గ్యాప్ అప్పే ఓపెన్ అయింది. గ్యాప్ అప్ ఓపెన్ అయిన తర్వాత ఇంతగా మూవ్మెంట్ రావడానికి మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం కదా, ఆర్బీఐ రెపో రేట్ కట్ చేయడం కానీ, సో ఈ విషయాలన్నీ మన మార్కెట్కి అయితే పాజిటివ్గా అయితే మూవ్మెంట్ అయితే తెచ్చాయి. సో మనం కనుక చూస్తే 5న, 4వ తారీఖున మన మార్కెట్ అనేది గ్యాప్ అప్ ఓపెన్ అయింది. గ్యాప్ అప్ ఓపెన్ అయిన తర్వాత ఈ రెసిస్టెన్స్ లెవెల్ అయిన 26,000ని బ్రేక్ చేసుకుంటూ అయితే ఈ 26,100 వరకు వెళ్ళింది. 100 దగ్గర కూడా అస్సలు స్టే చేయలేదు. పెద్ద క్యాండిల్తో 15 మినిట్స్ క్యాండిల్తో క్లోజ్ అయ్యి అయితే పైన 26,100 పైన క్లోజ్ అయ్యి ఫర్దర్గా మూవ్మెంట్ అయితే మనం అప్ సైడ్ చూసాం. లాస్ట్ 2 అవర్స్ అయితే మనం అయితే మార్కెట్లో అంత పెద్ద మూవ్మెంట్ చేయలేదు. సో మార్కెట్ అయితే ప్రజెంట్ 26,180 దగ్గర అయితే ఎండ్ అయింది. సో ఫర్దర్గా మన ట్రేడింగ్ ప్లాన్ అనేది ఎలా ఉండాలంటే మండేకి ఫర్దర్గా మన ట్రేడింగ్ ప్లాన్ అయితే మార్కెట్ అనేది ఈ 26,200 కానీ బ్రేక్ చేసుకుంటూ పైకి వెళ్తుంటే ఫర్దర్గా ఈ 26,300 అయితే నెక్స్ట్ వీక్లో టచ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. మన మార్కెట్ నెక్స్ట్ వీక్ అయితే ఐడియల్గా అయితే 26,000 నుంచి 26,500 మధ్యలో అయితే ట్రేడ్ అవుతాయి ఖచ్చితంగా. ఎప్పుడైతే ఈ లెవెల్స్ ఈ 26,000 బ్రేక్ అయ్యి మళ్ళీ కిందకు వస్తే మళ్ళీ 26,850 వరకు వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. ఫర్దర్గా ఈ 26,500 బ్రేక్ చేసుకొని పైకి వెళ్తే కానీ ఫర్దర్గా మార్కెట్ అనేది పైకి వెళ్ళే ఛాన్సెస్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. సో మీ ట్రేడ్ని ఇలా ప్లాన్ చేసుకోండి నిఫ్టీలో అయితే. ఇక banknifty విషయానికి వస్తే banknifty కూడా ఆల్ టైమ్ హైని ఆల్రెడీ టచ్ చేసింది. మన లాస్ట్ వీక్లో 60,000 అయితే టచ్ చేయడం అయితే మనం చూసాం. తర్వాత నిన్నైతే మార్కెట్లు గ్యాప్ అప్ ఓపెన్ అయ్యి, నిన్నైతే గ్యాప్ అప్ ఓపెన్ అయిన తర్వాత ఫర్దర్గా పాజిటివ్గా అయితే మూవ్ అవ్వడం అయితే చూసాం. ఈ 59,390 నియర్లీ 400 అనేది ఇంపార్టెంట్ లెవెల్ని అయితే బ్రేక్ చేసుకుంటూ మార్కెట్ అయితే అప్ సైడ్ అయితే మూవ్ అయింది. ఫర్దర్ అయితే ఫ్రైడే అయితే 59,800 దగ్గర అయితే క్లోజ్ అవ్వడం జరిగింది. ఫర్దర్గా మండేకి అయితే మెయిన్ రెసిస్టెన్స్ లెవెల్ అయితే మనం మాట్లాడుకుంటే 60,000 అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్ అని చెప్పుకోవచ్చు. అండ్ సపోర్ట్ లెవెల్ అయితే మన మార్కెట్కి ఫ్రైడేకి అయితే 59,800. సో 59,800ని కానీ బ్రేక్ చేసి మార్కెట్ కానీ కిందకు వస్తే మాత్రం మార్కెట్లో మనం ఫాల్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో మీ ట్రేడ్ని ప్లాన్ చేసుకోండి. ఫర్దర్గా banknifty అయితే నెక్స్ట్ వీక్ అయితే 60,000 అండ్ 59,000 మధ్యలో అయితే మూవ్ అవుతాయి. సో మీరు కనుక ఏదన్నా స్ట్రాటజీస్ యూజ్ చేసి అయితే ట్రేడింగ్ చేసుకుంటే ఈ లెవెల్స్ అనేవి చాలా ఇంపార్టెంట్గా మారుతాయి. సో నోట్ చేసుకోండి. అండ్ మనం సెన్సెక్స్ విషయానికి వస్తే సెన్సెక్స్ కూడా మన మార్కెట్ని పాజిటివ్గానే ఓపెన్ అవ్వడం జరిగింది ఫ్రైడే. సో పాజిటివ్గా ఓపెన్ అయిన తర్వాత అప్ మూవ్ అయితే చూసాం. అత్యంత ఇంపార్టెంట్ లెవెల్ అన్న 85,300 అయితే బ్రేక్ చేసుకుంటూ అయితే పైకి వెళ్ళింది. సో వెళ్ళిన తర్వాత ఇక్కడ 85,700 దగ్గర అయితే నియర్లీ అయితే క్లోజ్ అవ్వడం చూస్తున్నాం 85,700 దగ్గర. సో ఫర్దర్గా మన ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఎలా ఉండాలంటే 86,000 అనేది నెక్స్ట్ వీక్ అయితే ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్ అయితే అవుతుంది.
మండేకి అయితే మనం చూస్తే ఖచ్చితంగా మండేకి 86,000 అనేది నెక్స్ట్ వీక్ అయితే చాలా ఇంపార్టెంట్ లెవెల్గా యాక్ట్ అవుతుంది రెసిస్టెన్స్గా నెక్స్ట్ వీక్. సపోర్ట్ లెవెల్ అయితే 85,400 ఆల్రెడీ మనం గీసుకున్నాం కదా. ఈ 85,000 84,800 అనేది 85,300 అనేది సపోర్ట్ లెవెల్గా అయితే యాక్ట్ అవుతుంది నెక్స్ట్ వీక్కి. సో ఖచ్చితంగా ఎప్పుడైతే మార్కెట్ ఇది బ్రేక్ చేసుకుంటూ పైకి వెళ్తుందో ఇంకా ఫర్దర్గా మనం బుల్లిష్గా మారుతుంది. ఆర్ ఈ 85,300 కానీ బ్రేక్ చేస్తూ కిందకి వస్తే ఇంకా కింద లెవెల్స్కి వచ్చేదానికి ఛాన్సెస్ ఉన్నాయి 85,000 వరకు. సో మీ ట్రేడ్ని నెక్స్ట్ వీక్ అయితే ప్లాన్ చేసుకోండి. అండ్ మనం కనుక చూస్తే VIX factor, Indian VIX factor అయితే ఎక్కడికి పోలేదు, స్టడీగా అయితే ఉంది. నియర్లీ 10 దగ్గర అయితే చూస్తున్నాం మన విక్స్ ఫ్యాక్టర్ అనేది. ఇది ఆల్రెడీ 1-2 ఇయర్స్ బ్యాక్ నుంచి చూస్తే ఈ 10 అనేది చాలా లోయెస్ట్, వాలటిలిటీ అనేది ఏం లేదు. సో వాలటిలిటీ లేనప్పుడు ఏం జరుగుతుందండి, వాలటిలిటీ మన మార్కెట్లో లేనప్పుడు ప్రీమియమ్స్ అయితే పడిపోతూ ఉంటాయి. సో మన మార్కెట్ అంతగా మూవ్ అవుతున్నా సరే ప్రీమియమ్స్ అనేవి పడుతాయి ఈ వాలటిలిటీ లేనప్పుడు. సో ఈ వాలటిలిటీ ఫ్యాక్టర్ అనేది, విక్స్ ఫ్యాక్టర్ అనేది మన మార్కెట్కి చాలా ఇంపార్టెంట్. మన ప్రీమియమ్స్, ఆప్షన్ ప్రీమియమ్స్ పెరగాలన్నా తగ్గాలన్నా ఇదే చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్. సో ఈ విక్స్ అనేది పెరగాలి మన ఆప్షన్స్ ట్రేడర్స్కి అయితే మామూలుగా అయితే. అప్పుడే మన ప్రీమియమ్స్ అనేవి ఎవరైనా స్కాల్పింగ్ చేస్తున్నా సరే వాళ్ళ ప్రీమియమ్స్ అనేది పెరగడానికి, వాళ్ళ టార్గెట్స్ హిట్ అవ్వడానికి చాలా ఈజీగా ఉంటుంది. అండ్ గ్లోబల్ మార్కెట్స్ విషయానికి వస్తే ఫైనల్గా గ్లోబల్ మార్కెట్స్ అనేవి ఫ్లాట్గా ఒకటే క్లోజ్ అవ్వడం చూస్తున్నాం. డౌ జోన్స్ అయితే 79 పాయింట్స్ దగ్గర క్లోజ్ అయింది. నాస్డాక్ అయితే 62 పాయింట్స్ ఫ్లాట్గా అయితే క్లోజ్ అయ్యాయి. మన మార్కెట్ అయితే సోమవారానికి అయితే కాస్త గ్యాప్ అప్ పోయి అప్ సైడ్ మూమెంట్కి వెళ్ళి ఫర్దర్గా 26,200 అయితే టచ్ చేసి nifty అయితే అక్కడ ఏమన్నా కన్సోలిడేట్ అయ్యి అప్ సైడ్ మూమెంట్ వచ్చే ఛాన్సెస్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. ఏమన్నా పాజిటివ్ ఉంటే మేబీ డాలర్ అనేది పడితే మాత్రం, మన రూపీ అనేది స్ట్రాంగ్ అవుతుంది. డాలర్ అనేది పెరిగితే మాత్రం మన రూపీ స్ట్రాంగ్ అయితే, వీక్ అయితే మాత్రం మన మార్కెట్లో ఫర్దర్గా డౌన్ మూమెంట్ చూసే ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. Thank you so much for watching my video daily. So మన డైలీ అనాలిసిస్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మన ఛానల్కి ఫాలో చేసి లైక్ కొట్టండి. Thank you so much.